సిస్టర్స్, ఏంటి ఈరోజు కూర్చుని చూపిస్తుంది అని అనుకుంటున్నారా? కాకపోతే ఏంటంటే అండి, నుంచుని చూపించే కన్నా కూర్చుని చూపిస్తేనే క్లారిటీ ఇంకా మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి నేను నా వీడియోస్ చూసుకున్న తర్వాత నాకు అర్థమైందనమాట. అందుకని కూర్చుని చూపిస్తే కనుక క్లాత్ కూడా ఇంకా దగ్గరగా చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. నుంచుని చూపిస్తే ఫుల్ చూపించాలనే ఉద్దేశంతో మరి బ్యాక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోజు ఈ వీడియో మాత్రం ఒకసారి కూర్చుని మీకు క్లియర్గా చూపించాను అనుకోండి సారీస్ అన్ని కూడా. ఒకసారి నేను కూడా వీడియో చూసుకుంటే ఇది బాగుందా, అది బాగుందా, ఏది బెటర్గా ఉంది అనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది నాకు. ఓకే, ఈ రోజు మనం చూసే సారీస్ సాటిన్ క్రేప్ సారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. టోటల్ గా మనకి న్యూ ఇయర్ కి, క్రిస్మస్ కి అండ్ సంక్రాంతికి కూడా, ఈ త్రీ ఫెస్టివల్ కి కూడా యూస్ఫుల్ గా ఉండే సారీస్ అన్నమాట. చాలా రీజనబుల్ రేట్ లో. ఇది ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్, నేను కట్టుకున్న సారీ ఉంది కదా, ఇలాంటి plain concept designer blouse and belt మోడల్లో మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి శారీస్ కాస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను చెప్పేది చాలా క్లియర్ గా వినండి. ఓకే, ఏడు వందల రూపాయల నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఈ బట్ట ఉంది కదా క్లాత్, ఈ క్లాత్ అనేది మనకి తేడా ఉంటది అనమాట, క్వాలిటీ తేడా ఉంటుంది. చూసుకుని తీసుకోండి మీరు ఎక్కడ తీసుకున్నా. మొత్తం అంతా ఇలాగే కనిపిస్తుంది. కానీ మళ్ళీ ఇంకొకటి, క్లాత్ ఒకటే తేడా కాదు సిస్టర్స్, మనకి బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ లో యూజ్ చేసే మెటీరియల్ కూడా క్వాలిటీ చేంజ్ అవుతూ ఉంటుంది. లాంగ్ నుంచి చూస్తే మీకు అన్ని కూడా sequence work, thread work same ఉంది కదా అనిపిస్తుంది. కానీ మనకి దగ్గరగా ఉన్నప్పుడే కదా క్లియర్ గా మీకు ఎలా ఉంది అనేది ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్ లో చూపిస్తాను, కనకాంబరం కలర్ శారీ. ఈ శారీ అయితే మాత్రం శారీ నెంబర్ వన్ సిస్టర్. కానీ నేను ఫస్ట్ షోరూమ్ లో చూడగానే కనకాంబరం బాగుంది కదా అని చెప్పి తీసుకుని ఫస్ట్ నేను బ్లౌజ్ స్టిచ్ చేయించడానికి ఇచ్చేసాను అక్కడే. తర్వాత నేను ఈ కలర్స్ చూసిన తర్వాత అయ్యో దీంట్లో ఒక రెండు మూడు కలర్స్ నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసాయి అనమాట. ఓపెన్ చేసి చూసి అబ్బా ఇది బాగుంది కదా, ఇది ఇచ్చుంటే బాగుండేది కదా అని అనిపించింది. దీంట్లో ఆ రెండు కలర్స్ ఏవి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్ గా చూపిస్తాను. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, Anshu Tuffy శారీస్ అని ఇన్స్టాగ్రామ్, అది కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ అప్లోడ్ చేసే కన్నా ముందే మేము అక్కడ వీడియో అనేది అప్లోడ్ చేసేసాం కాబట్టి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. మళ్ళీ దొరుకుతాయో లేదో అని అనిపిస్తే కనుక మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యారనుకోండి, ముందు అక్కడ అప్లోడ్ చేసేస్తాం కాబట్టి అక్కడి నుంచి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ తీసేసుకోవచ్చు, చేసేసుకోవచ్చు, మేము తీసుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు. ఓకే, దీంతో పాటు ఇంకొక వీడియో కూడా single colour combination saris video ఏదో ఒకటి పెడతాం. కాకపోతే అది party wear and fancy sari కాదు, నార్మల్ శారీస్ లో పెడతాం. డైలీ వేర్ జార్జెట్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెడతాం. ఆ వీడియో కూడా చూడండి, అందులో కూడా మీకు నచ్చితే చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి, మీరు ఇలాగే హ్యాపీగా ఉండాలి. మీ హస్బెండ్ చక్కగా మీ అందరికీ ఇలాగే శారీస్ కొనుక్కోవడానికి డబ్బులు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఓకే, నేను నేను కట్టుకున్న శారీ లాస్ట్లో నుంచి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ శారీస్ మీకు మ్యాట్ మీద చూపించేస్తాను.
ఇది శారీ నెంబర్ టూ అండి, పిస్తా గ్రీన్ కలర్ అన్నమాట. ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మేము మా స్టేటస్ లో పెడతాం, అక్కడ చూసి మీరు తీసుకోవచ్చు. ఇది శారీ నెంబర్ టూ. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కదా, ఇలా పెట్టుకుంటుంటేనే జారిపోతుంది. కానీ చాలా లైట్ వెయిట్ ఉంది సిస్టర్స్. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. లైట్ స్టీల్ పిస్తా గ్రీన్ కలర్, అంటే దీంట్లో సిల్వర్ కలర్ కూడా మిక్స్ ఉంటుంది. ఇంకా పెద్దగా శారీ గురించి చెప్పడానికి ఏముండదు, టోటల్ గా ప్లెయిన్ కాబట్టి. దీనికి మనకి ఇట్లా హ్యాంగింగ్స్ అనేది ఇలా ఇచ్చారు. సేమ్ శారీ కలరే, సిల్క్ థ్రెడ్ యూజ్ చేశారు. దీనికి బ్లౌజ్ ఒకటి నేను మీకు క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తాను. మిగిలిన శారీస్ అన్నిటికీ కూడా నార్మల్ గా చూపించేస్తాను. ఇక్కడ మనకి యూజ్ చేసినటువంటి మెటీరియల్ ఈ బెల్ట్ లో sequence work and thread work ఉంది కదా, ఇక్కడ యూజ్ చేసినటువంటి మెటీరియల్ ని బట్టే మీకు ఒక ఫిఫ్టీ రూపీస్ అలాగే ట్వంటీ ఫైవ్ రూపీస్ అలాగా కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, చూసుకోండి. ఈ బెల్ట్ అయితే సిస్టర్స్ నాకు చాలా పెద్దగా వచ్చింది, ఇట్లా కట్టడానికి నాకు రాలేదు. అయితే నేను ఇలా పెట్టేసి పిన్ పెట్టాల్సి వచ్చింది. నా జీరో సైజ్కి ఈ బెల్ట్ పెద్దదైపోయింది అనమాట. మీ అందరికీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంటే మీరు లా ఉంటారని కాదు, నా మీద కొంచెం బెటర్గానే ఉంటారని నా ఉద్దేశం. అలాగే ఈ పిస్తా గ్రీన్ కలర్లోనే మనకి బ్లౌజ్, ఈ హ్యాండ్కి మాత్రమే మనకి హెవీ వర్క్ అనేది ఉంది సిస్టర్స్. మిగిలిందంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ అయితే వచ్చింది, చిన్న చిన్న బుటీ లాగా. ఓకే, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న బుటీ ఫ్లవర్ అలా వచ్చింది. అది కూడా చూపిస్తాను నేను మీకు. కానీ అన్నీ కూడా చాలా క్లాసీ కలర్స్ వచ్చాయి. స్టాక్ అయితే మనకి ఒక సెవెన్ సెట్స్ వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఎక్కువ సెట్స్ అయితే లేవు. షోరూమ్ వాళ్ళ దగ్గరే లేవు. నేను తీసుకొద్దాం అనుకున్నా. నేను తీసుకొచ్చే షోరూమ్ కూడా అండి హోల్సేల్ షోరూమ్, సికింద్రాబాద్లో చాలా పెద్ద షోరూమ్. ఆ షోరూమ్ అంటే ఒక త్రీ ఫోర్ షోరూమ్స్ ఉంటాయండి నాకు, నేను రెగ్యులర్గా తీసుకొచ్చేవి. వాటిల్లోనే నేను తీసుకొస్తాను. వాటి నుంచే చాలా మందికి యూట్యూబ్స్లో ఎక్కువ వ్యూస్ ఉన్న చాలా మందికి ఇన్స్టాగ్రామ్లో కానీ మా వాళ్ళ దగ్గర నుంచే వెళ్తే అది నాకు కూడా తెలుసు. ఇదిగోండి బ్లౌజ్ అంతా మనకి టోటల్గా ప్లెయిన్ కాన్సెప్ట్లో కాకుండా చిన్న చిన్న బుటీస్ మోడల్ ఇచ్చేసి దానికి పిస్తా green colour and dark green colour, అంటే గ్రీన్ కలర్ షేడ్లోనే మనకి హెవీ వర్క్ అనేది హ్యాండ్స్ పార్ట్ మొత్తం కవర్ అయ్యేలాగా ఇచ్చేసి కింద మీకు స్కాలప్ బోర్డర్ ఇచ్చారు. Scallop border means cut work అన్నమాట. దాన్ని ఇప్పుడు స్టైల్గా స్కాలప్ బోర్డర్ అని చెప్తున్నారు. స్కాలప్ బోర్డర్ స్కాలప్ బోర్డర్ అనగానే మనం ఏమనుకుంటామంటే ఇదేదో కొత్తది కావాలనుకుంటాం. కాదు, మన పాత చద్దన్నం టేస్ట్ అంటారు చూసారా, అదే టైప్లో అదే మోడల్ని కొంచెం కొత్త నేమ్తో స్టార్ట్ చేశారనమాట. ఇలా వచ్చింది. ఇది శారీ నెంబర్ టూ. మీరు స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో సహా ఇలా క్లియర్గా పెడితేనే మా వాళ్ళకి అర్థమవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నంబర్ ఉన్నప్పుడు పెట్టండి. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే నేను స్టాండింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు నేను శారీ నెంబర్ వన్ అని చూపిస్తాను, అప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్టీల్ గ్రే, స్టీల్ గ్రే అంటే ఇగో ఇదే కలర్ అండి. అంటే మనకి స్టీల్ పాత్రలు ఉంటాయి కదా, దాంట్లో ఒక మిర్రర్ టైప్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది కదా, అట్లా మనకి దీంట్లో సిల్వర్ కలర్ లాగా కూడా మిక్స్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని స్టీల్ గ్రే, స్టీల్ పింక్ అలా చెప్తారు. ఇది శారీ నెంబర్ త్రీ అన్నమాట. మనకి చాలా అంటే చాలా క్లాసీ కలర్ అండి. నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది. పిస్తా గ్రీన్ కలర్ శారీ నెంబర్ టూ కూడా బాగుంది, శారీ నెంబర్ త్రీ కూడా బాగుంది. దాంట్లో ఇంకొక కలర్ కూడా ఆనియన్ పింక్ వచ్చింది, అది కూడా నాకు బాగా నచ్చింది. ఇది మనకి టోటల్ గా శారీ లుక్ వైజ్ ఇలా ఉంటది అనమాట. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అంటే క్లారిటీ కోసం మాత్రమే, మీకు ఇలా చూసినా అర్థమైపోతుంది, కానీ కొంతమంది ఇంకొంచెం క్లియర్ గా దగ్గరగా చూపించవచ్చు కదా సిస్టర్స్ అంటారు కదా, అందుకోసం చెప్తున్నా. ఇదిగోండి ఇలా, ఇది శారీ నెంబర్ త్రీ. ఇది శారీలో మనకి blouse and belt. Single layer లో వదిలేసి మీరు శారీస్ కట్టుకున్నా కానీ, అంటే ప్రతిసారి మనం మామూలుగా షాపింగ్ వెళ్ళినప్పుడల్లా ఇది వాడుకుని బెల్ట్ యూజ్ చేసి వెళ్తే చాలా చండాలంగా ఉంటది. ఏదన్నా ఫంక్షన్స్ అప్పుడు లేకపోతే టెంపుల్స్ కి కూడా మనం బెల్ట్ పెట్టుకుని వెళ్ళడానికి కొంచెం ఆలోచిస్తాము. ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు మాత్రమే మనం బెల్ట్ పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుని వెళ్తే బాగుంటది. కానీ అన్ని అన్ని చోట్లకి ఈ శారీ కట్టుకున్నప్పుడల్లా ఈ బెల్ట్ పెట్టుకుంటే మాత్రం బాగోదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకెవరిష్టం వాళ్ళది, నా నా ఒపీనియన్ నేను చెప్పాను అంతే. శారీ నెంబర్ ఫోర్ అన్నమాట. చక్కగా జారిపోతున్నాయండి శారీస్ అన్ని మాత్రం. శారీ నెంబర్ ఫోర్ ఇది నేను ఒకసారి ఇట్లా చూపిస్తాను. మీది ఇది లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. చక్కగా అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది కాబట్టి మీరు చేసేయొచ్చు. మా వాళ్ళు మీకు స్కానర్ పంపిస్తారు. అదే మీరు స్కానర్ త్రూ కాకుండా మీరు డైరెక్ట్ గా నంబర్ కి పే చేయాలి అంటే మాత్రం గూగుల్ పే మాత్రమే మీకు వర్కౌట్ అవుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే దయచేసి ఒక చోట మీరు పెట్టిన స్క్రీన్ షాట్ ని రెండు రెండు నంబర్స్ కి పెట్టకండి, ఒకటే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏ నెంబర్ కి కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్ కి పేమెంట్ అయితే చేసేయండి. ఇవి టోటల్ గా మనకి cool and pleasant colours and stylish colours అని చెప్పొచ్చు. ఇవన్నీ మనకి ఒక సిక్స్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. Sari number five onion pink colour లో కొంచెం డార్క్ కలర్ వస్తుందండి. నంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. నేను ఇప్పుడు సింగిల్ లేయర్ లో చూపిస్తున్నాను, డబల్ కాదు, సింగిల్ లేయర్. ఇది టోటల్ గా అసలు ఎక్కడా కూడా మనకి ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదు, టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి శారీస్ కట్టుకుంటే కనుక చాలా అంటే చాలా స్లిమ్ గా అందంగా కనిపించడానికి ఛాన్స్ ఉంటది అనమాట. ఇదిగోండి మనకి బ్లౌజ్ అండ్ బెల్ట్ కూడా నేను ఇక్కడ చూపించేస్తున్నాను. ఇదైతే శారీ నెంబర్ ఫైవ్. మావి త్రీ నెంబర్స్ లో కూడా మేము స్టేటస్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాం. ఎవ్రీ టైం ఏ వీడియో వచ్చినా ఫొటోస్ అండ్ లింక్ తో సహా అప్డేట్ చేస్తాం. మీరు కొత్తగా చూసే సిస్టర్స్ అయితే గనక మీ నెంబర్ నుంచి మా నెంబర్ కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి. అంటే మీ నెంబర్ యాడ్ చేసుకోకపోతే ఓకే, యాడ్ చేసుకున్నామా లేదా అనేది మా స్టేటస్ కనిపిస్తుందా లేదా అనే దాంట్లో మీకు అర్థమైపోతుంది. మా స్టేటస్ కనిపిస్తుంది అంటే మీ మీ నెంబర్ని మేము యాడ్ చేసుకున్నట్టే లెక్క. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక బ్యూటిఫుల్ కలర్ ఉంది, అది కూడా చూపించేస్తాం.
శారీ నెంబర్ సిక్స్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి శనగపిండి కలర్ లో వచ్చిన శారీ అన్నమాట. టోటల్ మనకి ఇలా ఇలా అంటే టోటల్ గా ఇలా ఇలా పాము కుబుసం ఇలా ఇలా ఊగుతూ ఉంటుంది చూసారా, ఆ టైప్ లో నాకు కనిపిస్తుంది. టోటల్ ఫాలింగ్ మంచిగా కనిపిస్తుంది. క్వాలిటీ పరంగా కూడా సూపర్ అండ్ ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు. ఇవి మీకు బయట ఈ బెల్ట్ మోడల్లో నేను చెప్పాను కదండి సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి. ఇవి బయట మీకు వచ్చేసరికి ఎట్లా లేదన్నా ఎయిటీన్ హండ్రెడ్ అట్లా అయితే సేల్ చేస్తారు. ఇదే వర్క్తో ఉంటాయి అన్నమాట. కాకపోతే మీరు ఒకసారి చూసుకోండి, మనం మార్జిన్ ఎక్కువ మార్జిన్ వేసామనుకోండి ఈ శారీస్ని మనం కూడా ఒక fifteen hundred sixteen hundred rupees sale చేయొచ్చు. మనది అంత పెద్ద మార్జిన్ కౌంట్ కాదు కాబట్టి మనం తక్కువ మార్జిన్లో సేల్ చేస్తున్నాం కాబట్టి ఇంత తక్కువకైతే మీకు శారీస్ వచ్చేస్తున్నాయి. ఇది మనకి బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది, ఎంత కూల్ కలర్ కాంబినేషన్ చూడండి, మంచిగా ఇచ్చారు సేమ్ కలర్ లో. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు మీది పోస్టల్ సర్వీస్ మాత్రమే అవైలబుల్ ఉంటే కనుక ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా పోస్టల్ సర్వీస్ మాత్రమే అని చెప్పండి, ప్రతి ఆర్డర్లో చెప్పండి. ఆల్రెడీ అంతకుముందు పోస్టల్కి పంపించారు కదా, ఇప్పుడు కూడా పంపించేస్తారులే అనుకోవద్దు. మనకున్న పిల్లకాయలు అందరూ కూడా మహా తెలివిగల పిల్లకాయలు అనమాట. అక్కడ ఏదైతే మీరు చెప్తారో అది దానికి ఆపోజిట్ పంపిస్తూ ఉంటారు. మీరు నంబర్తో సహా పెట్టారనుకోండి, వాళ్ళు కూడా నంబర్ సిక్స్ అని అడిగారు కదా అమ్మో అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు కూడా ఒక కాన్సన్ట్రేషన్ పెడతారనమాట అదే శారీ పంపడానికి. నంబర్తో సహా మాత్రం పెట్టండి. మొన్న ఒక ఏం ఏం శారీస్ పెట్టాము అవి ఎక్కువ muslin silk muslin muslin silk saris కూడా రీస్టాక్ అయితే పెట్టాం.
Muslin silk.
కాకపోతే అవే డిజైన్ వస్తాయా వేరే డిజైన్ లో వస్తాయా అనేది డౌట్ అనమాట. క్లాత్ మాత్రం సూపర్ గా ఉందండి, అసలు డౌటే లేదు. ఎంత మంది అంటే నాకు కొత్త కాంటాక్ట్ వచ్చింది అంటే ఆ కొత్త కాంటాక్ట్ అందరూ కూడా ఆ మస్లిన్ సిల్క్ సారీస్ మాత్రమే అడుగుతున్నారనమాట. అవి రీస్టాక్ అయితే నేను చేపిస్తాను. కాకపోతే సేమ్ సారీస్ వస్తాయా లేదా వేరే వస్తాయా అనేది డౌట్, అందుకని నేను ఆర్డర్ అయితే తీసుకోవట్లేదు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను అని చెప్పాను కదా సిస్టర్స్, ఇప్పుడు నుంచి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ శారీ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. శారీ నెంబర్ వన్, నేను ఫస్ట్ నుంచి కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి శారీస్ మీద ఉన్న శారీ ఇదండి. శారీ నెంబర్ వన్ అన్నమాట. అన్ని శారీస్ నాకు బాగా నచ్చాయి. చెప్పాను కదా ఇంతకు ముందు నేను వేరే వేరే కలర్ శారీ తీసుకున్నా బాగుండేది, కనకాంబరం కన్నా ఇవి ఇంకా బాగున్నాయి అని అనిపించింది అని చెప్పి. కాకపోతే ఫస్ట్ ఇది చూడగానే బాగుంది కదా బాగుంది కదా, ఒకటే కలర్ చూపించారు నాకు, బాగుంది కదా అని ఫస్ట్ అది నేను టైలర్ దగ్గరికి పంపించిన తర్వాత మనకి కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఓకే, శారీ చూడండి ఎంత పర్ఫెక్ట్ గా ఉందో. చక్కగా కట్టుకున్నా కానీ మనకి బాడీ షేప్ ఎలా అయితే ఉంటుందో సేమ్ ఆ టైప్ లో మనకి చాలా మంచిగా చక్కగా ఫిష్ కట్ మోడల్ లో కనిపిస్తుంది అనమాట. ఈ శారీ చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. బెల్ట్ ఇది, హ్యాండ్స్ వచ్చేసరికి నేను ఇది కుట్టించుకున్న స్కాలప్ బోర్డర్ లాగా మనకి ఇలా ఇచ్చారు. అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా అండి, దీంట్లో ఉన్నటువంటి సీక్వెన్స్ ఉన్నాయి కదా చమ్కీ, ఆ చమ్కీ కూడా మనకి కొంచెం క్వాలిటీ ఉన్నటువంటి చమ్కీ అయితే ఇచ్చారు. ఓకే, నేను ఒక్కసారి వెనక్కి కూడా తిరిగి మీకు చూపిస్తాను నా బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించుకున్నాను అనేది. కానీ మీరు నవ్వద్దు, ఎందుకంటే ఈ బెల్ట్ ఉంది కదా, బెల్ట్ నాకు మించి ఇంకా ఒక ఒక హాఫ్ రౌండ్ ఎక్స్ట్రా వచ్చింది అనమాట. అంటే మనం జీరో సైజ్ కాబట్టి మనకి అలా వచ్చేసింది. ఒకసారి చూడండి, మా పిల్ల చక్కగా ఏంటి ఇట్లా వదిలేసి ఇక్కడ ఏంటి పెట్టా, పిన్ కదా, పిన్ పెట్టేసింది, ఇలా పెట్టింది. ఓకే, నేను చాలా నీట్గా అండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ కూడా చిన్న పఫ్ పెట్టి ఇచ్చాను. అంటే మనకి ఏజ్ పెరుగుతున్నప్పటికీ కూడా మనం ఈ సారీస్ యూజ్ చేసుకునేలాగా ఉండాలి. ఏ హోల్స్ పెట్టించామనుకో ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాటిని వాడలేము. అందుకోసమని ఈ మధ్య కాలంలో అన్ని ఇలా చేపించుకుంటున్నాను అనమాట. నచ్చింది కదా, చాలా బాగుంది. అయితే ఈ వీడియోకి సంబంధించినటువంటి స్నాప్స్ అన్ని కూడా మేము స్టేటస్ లో పెడతాం, మీరు చూడండి. అలాగే ఆ పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. వీడియో ఉంటే కనుక దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉందనుకోండి, అది మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అది ఉంటే మాత్రమే మేము రిటర్న్ తీసుకుంటాం. వీడియో కంపల్సరీ స్టార్టింగ్ నుంచి ఉండాలి. మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా, అది జాగ్రత్తగా మీ పార్సిల్ మీకు రీచ్ అయ్యే వరకు సేవ్ అయితే చేసి పెట్టుకోండి, డిలీట్ అయితే చేసుకోవద్దు. మా దగ్గర డిలీట్ అవుతూ ఉంటుంది కాబట్టి సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. ఇన్ కేస్ పోస్టల్ సర్వీస్ మీకు చెప్పిన టైంలోపు కనుక రాకపోతే ఒక్కసారి ఆ ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం కదా మీకు, ఆ ట్రాకింగ్ నెంబర్ తీసుకొని ఎవరికైనా పిల్లలకి ఇచ్చి పంపించినా కూడా పోస్ట్ ఆఫీస్కి వాళ్ళకి మీ మీ పార్సిల్ ఇచ్చేస్తారు. Almost ninety nine point nine percent ఎట్లాంటి ప్రాబ్లం అయితే జరగదు. ఎక్కడన్నా ఒక్కటి జరిగితే కనుక నేను ఆల్రెడీ మీకు యూట్యూబ్ ఛానల్లో చెప్పేసి ఉంటే బెటర్ కదా అని నేను అందరికీ అర్థమయ్యేలాగా చెప్పేస్తున్నాను. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Love you all, thank you.